ఏదైనా చిన్న ఫంక్షన్ అయితే చాలు, పెద్దోళ్ళందరిది ఒక ఎత్తు అయితే పిల్లలది ఒక ఎత్తు అనమాట. బర్త్డేలు, యానివర్సరీలు ఇవి ఏవైనా అయితే సరే మా పిల్లలకైతే కేక్ ఎప్పుడు కట్ చేస్తామా, తర్వాత ప్రాసెస్ ఏంటా అని అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మా కేక్ కటింగ్ అయిపోయిందో లేదో మా పిల్లల హడావుడి అయితే చూడండి. అది కూడా తినడానికి కాదు, ఇవ్వడానికి అనమాట. మేమే పంచాలి, మేమే ఇవ్వాలి అన్నట్టుగా ఉంటుంది. సో వాళ్ళకి చెప్పేస్తే ఇంకా వాళ్ళే అన్నీ చేసుకుంటూ ఉన్నారనమాట. పాప అయితే అలా కూల్ డ్రింక్స్, స్నాక్స్లో కొంచెం తక్కువ ఐటమ్స్ తీసుకొచ్చాము. గులాబ్ జామ్, మిక్స్చర్, ఇంకా కారం. ఎందుకంటే బిర్యానీ, చికెన్ ఆల్రెడీ చేసాం కాబట్టి. మా ఫ్యామిలీ అని ఇందులో గెస్ట్లు కూడా ఎవరు లేరు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తిని ఇంకా తర్వాత అయితే తినాలని చెప్పేసి కొంచెమే తింటూ ఉన్నాం. ఇంకా టైం కూడా అయిపోయింది. విలేజ్లో అయితే తొందరగా 7 o'clockకి అన్ని కంప్లీట్ చేస్తారు. కానీ మేమైతే బయటకు వెళ్ళి వచ్చేసరికి 9 అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు స్నాక్స్ తింటూ ఉన్నారు, తర్వాత అయితే ఫుడ్ కూడా తినాలి. ఇలా అందరం కలిసి ఫస్ట్ టైం అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా అక్క కూడా ఉంటే చాలా బాగుండు, వాళ్ళ ఫ్యామిలీ కూడా మిస్ అయ్యారు. ఈ వీడియోస్ చూసైనా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ కావద్దు, చిన్న లైక్.